Warangal జిల్లా అనేక మంది త్యాగమూర్తుల త్యాగఫలమే నేడు మనం జరుపుకుంటున్న ప్రజాపాలన దినోత్సవం అని రాష్ట్ర పర్యావరణ, అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా warangal నగరంలోని ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో జాతీయ జెండా ఆవిష్కరించి ఆమె ఈ సందర్భంగా మాట్లాడారు.
వికలాంగులకు పెన్షన్లు, నిరుద్యోగ ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వ లక్ష్యం. అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని పలు సంక్షేమ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర అటవీ, పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మాత్యులు, రాష్ట్ర వ్యాప్తంగా అడవు అడవులను పెంచడం, పర్యావరణాన్ని కళాకారులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, వివిధ పాఠశాల మరియు మేజిస్ట్రేట్ గారికి హృదయపూర్వక స్వాగతం. శ్రీ అంకిత్ కుమార్ గారు ఐపీఎస్ గారు, డీసీపీ ఈస్ట్ జోన్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలుపుతూ పతాకాన్ని ఆవిష్కరించారు.
భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీరవనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, దేవులపల్లి వెంకటేతల త్యాగాలను సగౌరవంగా స్మరించుకుందాం. తమ అక్షరాలతో ప్రజల్లో ఉత్తేజాన్ని నెలకొల్పిన సురవరం ప్రతాప్, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, బండి యాదగిరి, షోయబుల్లా ఖాన్ వంటి సాహితీమూర్తులకు ఘనమైన యువత బలిదానాలు, విద్యార్థుల అలుపెరగని పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఒకటి మాసాల క్రితం నూతనంగా ప్రజాపాలన అమలు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత ఇరవై ఇరవై మూడు డిసెంబర్ ఏడున ప్రారంభమైన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మొదటగా స్వేచ్ఛగా స్వాతంత్రం, స్వేచ్ఛ స్వాతంత్రం, ప్రజాస్వామ్యం పునరుద్ధరణకు మన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. ప్రజలందరికీ కూడా సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పిస్తూ తెలంగాణ ప్రజానీకం ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి సంక్షేమం వైపు పయనిస్తున్నది. ఆర్థిక క్రమశిక్షణతో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు మరి వాగ్దానాల ప్రకారం ఆరు గ్యారంటీలతో పాటు అభివృద్ధి సంక్షేమ పథకాలను తూచా తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో అమలు చేస్తున్నాం. ఈ సందర్భంగా అభివృద్ధికి ఇందిరమ్మ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు, ఇచ్చిన హామీల అమలు, అలాగే వరంగల్ జిల్లా సమగ్రాభివృద్ధికి అమలు చేస్తున్న కార్యక్రమాలను మీ ముందు ఉంచడం నా కర్తవ్యంగా భావిస్తా ఉన్నాను. ప్రజాపాలన ప్రజాపాలన అంటే అధికార యంత్ర.